vijayawada Vambay కాలనీలో మున్సిపల్ పనులు వేగవంతమయ్యాయి.
సో ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి అయితే జీ బ్లాక్ దగ్గర ఫైర్ ఇంజన్ వచ్చేసి ఈ రకంగా రోడ్లను అయితే శుభ్రం చేస్తున్నారు. చూడండి, ఫైర్ ఇంజన్ వచ్చి రోడ్లని క్లీన్ చేయడం జరుగుతుంది.
సో ఫ్రెండ్స్, విజువల్స్ చూస్తున్నారు. ప్రస్తుతానికి వన్ టౌన్ వచ్చాను అనమాట, మన tarapet సెంటర్కి. ఇక్కడ taj electrical works అని ఉంది చూడండి. ఈరోజు సండే అయినప్పటికి కూడా మరి వరద బాధితులు చాలా మంది వచ్చి వైండింగ్లు అయితే చేపించుకుంటున్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో మోటార్లు ఆన్ చేయమాకండి దయచేసి అని అయితే అంటున్నారు. అలా ఉంటేనే కనుక మేము కూడా మీకు సహాయం చేయగలం, లేదంటే వైండింగ్ అంతా చేయాలి, మీకు చాలా ఖర్చు అయిపోద్ది, దయచేసి అమ్మటిని ఆన్ చేయవద్దు అంటున్నారు. పొజిషన్ చూడండి, వాంబే కాలనీలో ఇంట్లో ఈ రకంగా మోటార్ తడిసిపోతే దీని పరిస్థితి. సో అంతా చేసి ఇస్తున్నారు, రీజనబుల్ ప్రైజే తీసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా చేయించుకోవాలనుకుంటే కనుక రండి, taj electrical works Tarapetలో ఉంది. సో మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే ఇస్తాను, క్లిక్ చేసి ఇక్కడికి వచ్చేయండి తెలియకపోతే. చూసారు కదా, వచ్చా వానలో తడిసి తప్పదు. ఈ రోజే వదిలేసింది అనమాట, కాస్త నీరు తగ్గింది, లెవెల్ అన్నది తగ్గింది. సో వచ్చి మోటార్ ఇప్పుడే ఇచ్చా వాటర్ది. సో ముందు నుంచి చెప్తున్నారనమాట, దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కక్కుర్తి పడి ఆన్ చేయమాకండి మోటార్ని. ఆన్ చేశారనుకోండి కాలిపోతే చేసేదేం లేదు, పక్కన పడేయటమే, లేదంటే వైండింగ్ చేయించుకోవాలి, అది కూడా అంతే అవుద్ది అనేసి.
సో ఫ్రెండ్స్, ఇంకా మోటార్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి బయలుదేరాను.
సో కాళేశ్వరం మార్కెట్ నుంచి లో బ్రిడ్జ్లో అయితే దిగుతున్నా.
సో వాన పడుతున్నా కానీ వాంబే కాలనీకి రావాలంటే దారి ఎలా ఉంది ఏంటి అన్నది ఇప్పుడు నేను షూట్ చేసి చూపెడతాను, ఎటు నుంచి ఎటు వస్తే బాగుంటుంది అనేసి చూడండి.
సో వ్యాన్లు బళ్ళు ఫ్రెండ్స్ ఏమేంటో ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇప్పటి వరకు మన కాలనీకి వచ్చినట్టుగా అయితే కనబడలా, మరి ఎప్పటికి వస్తాయో. సో నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం అంట, వరద బాధితులకు నిత్యావసర సరుకుల పంపిణీ చూద్దాం. సో బుడమేరు చూపిస్తా చూడండి ఏ రేంజ్లో ఉందో. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నా చూడండి. సో ప్రస్తుతానికి బుడమేరు పరిస్థితి ఇలా ఉంది. వీడియో విజువల్ చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్, బుడమేరు ఏ రేంజ్లో ఉందో. సో బుడమేరు అయితే ఇలా ఉంది. అట్లాగూ బయటకు వచ్చా కదా అనేసి మీకు విజువల్ అయితే చూపిస్తున్నా చూడండి. ఈ రకంగా ప్రవహిస్తుంది. అటువైపు ఇల్లులు చూడండి, అటేపు ఇల్లుల వాళ్ళు ఖచ్చితంగా ఉండమాకండి అక్కడ, ఎందుకంటే గోడలు నాని నాని ఉంటాయి కాబట్టి కాస్తంత కష్టమైన విషయమే. కనీసం 2-3 ఇల్లులోళ్ళు కనుక ఖాళీ చేసి వెళ్ళిపోవటమే, అక్కడ ఉండకూడదు. ఎందుకంటే గోడలు నాని ఉంటాయి కదా విపరీతంగా, ఏంటి ఇబ్బంది కలుగుతుంది. సో ఈ రకంగా అయితే ఉంది. సో స్టార్ట్ అయ్యా మళ్ళీ.
ప్రస్తుతానికి వాటర్ తగ్గుతుంది, లోనకి వెళ్ళిపోవచ్చు వాంబే కాలనీలోకి. లేకపోతే కొన్ని చోట్ల అయితే ఇంకా అలాగే మెయింటైన్ అవుతుంది అనమాట. సో మెయింటైన్ అవుతుంది కాబట్టి ప్రస్తుతానికి వెళ్ళాలి అనుకుంటే ఎలా వెళ్ళొచ్చు అంటానికి ఈ వీడియో అయితే టేకింగ్ చేస్తున్నా చూడండి. జనాలు చెత్తలేస్తున్నారు అనేసి రాడ్లు వేసారనమాట. మళ్ళీ అది కూడా ఒక బరువు అయిపోయింది బ్రిడ్జికి. సో అది మళ్ళీ గ్యాస్ వెల్డింగ్ చేస్తున్నారు, మరి తీసేస్తున్నారా వెల్డింగ్ చేస్తున్నారో తెలీదు. ఎవరో ఇంకా హారం కట్టుకుంటున్నారు జనాలు. జనాలు చూడండి, సరుకులు అవి తీసుకొని ఆల్రెడీ 8 రోజుల తర్వాత ఇప్పుడే కాస్త బయటపడ్డారు మళ్ళీ జనాలు. ప్రస్తుతానికి dabakotlu సెంటర్ పరిస్థితి చూడండి, ఇంకా వాటర్ తగ్గలేదన్నమాట ఇటేపు. వాటర్ అయితే ఇంకా singhnagar డాబా కొట్లలో తగ్గల. సో ఎట్ ప్రజెంట్ అయితే మళ్ళీ మేము పైపుల రోడ్డు మీద నుంచి వెళ్తున్నాం చూడండి. సో ఇక్కడైతే వాటర్ చాలా వరకు తగ్గిపోయింది. మన డాబా కొట్ల దగ్గర నుంచి ఇటు అమెరికన్ హాస్పిటల్ వరకు వాటర్ లాగింది చాలా వరకు. ఈ రైట్ సైడ్ నుంచి వెళ్దాంలే లోనకి అని అనుకుంటున్నాం. మరి అక్కడ ఎక్కడ ఉందో ఎదరు ఉన్నట్టుగా ఉంది నీరు, మరి ఎదరుంది. దానికన్నా బెస్ట్ ఇట్లాగా పైపుల రోడ్డు మీద నుంచి వెళ్ళిపోవడమే కరెక్ట్ ప్రస్తుతానికి. సో ఇటైపు చూడండి ఎలా ఉందో పరిస్థితి. అది ఇంకా ఇక్కడ చూడండి వాటర్ రేంజ్ ఏ లెక్కలో ఉందో, హాయిగా తగ్గింది. ఏదో ట్రై చేసి మళ్ళీ ఇంజన్లు పాడు చేసుకోమాకండి, ఇటేపు వచ్చేయండి తిన్నంగా పైపుల రోడ్డు వైపుకి. వాంబే కాలనీ వెళ్ళాలనుకున్న వాళ్ళు మన singhnagar ఫ్లైఓవర్ దిగిన తర్వాత dabakotlu మీద గుండా పైపుల రోడ్ వచ్చేసి పైపుల రోడ్ నుంచి లోన వాంబే కాలనీకి వచ్చేయండి. ఫ్రీగానే ఉంది రోడ్డు, అమ్మని లాగేస్తున్నా ఏదో రకంగా.
పైపుల రోడ్ సెంటర్ ఇది. చూడండి పరిస్థితి, జనాలు భోజనాలు అవి తీసుకుంటున్నారు ఇక్కడ. ఏంటి మేము కూడా తీసుకోవాలి యాక్చువల్గా, బండి ఆపి మేము తీసుకోవాలి, మరి పక్కన ఆపితే పోద్దామా. లైన్ ఎక్కువ ఉంది, క్యూ ఎక్కువ ఉంది. సో చాలామంది ప్రకాష్ నగర్ వైపు నుంచి పైపుల రోడ్డుకి రావాలి అని అనుకుంటుంటారు. ఇక్కడ చూపిస్తున్నా చూడండి వ్యూని ఎలా ఉందో. వాటర్ ఇంకా స్టాక్ అలాగే ఉంది, చూసుకోండి. రావాలనుకునే వాళ్ళు ఇలా ఉందన్నమాట పరిస్థితి. జూమ్ చేస్తున్నా కాస్తంత దూరం, మ్యాక్సిమం లాగుతున్నా జూమ్ని, కెమెరాని. చూడండి ఇలా ఉంది. ఇంకా వాటర్ తగ్గల, ఇది లోతు రోడ్డు కదా అందుకనేసి వాటర్ తగ్గల. రవీంద్ర థియేటర్ దగ్గర విజువల్స్ చూస్తున్నారు, అలా ఉందన్నమాట ఇక్కడ. సో ప్రకాష్ నగర్ వైపు వెళ్ళటానికి లేదు, ఇక పైపుల రోడ్ అయితే వెళ్తున్నాం. ఈ రకంగా చేరుకుంటున్నాం ఇంటికి. మన శ్మశానాల దగ్గర నుంచి వాటర్ ట్యాంక్ వరకు అయితే కాస్త వాటర్ ఉంది చూడండి, కొద్ది దూరం వరకే ఉంది అది కూడా. జనాలు కూడా బల్ల మీద వస్తున్నారు. ఇక్కడే కాస్తంత వాటర్ ఆగి ఉంది ఫ్రెండ్స్, లేదంటే ఎవరు లేదు ఇంకా వాటరు. కేవలం మన వాటర్ ట్యాంక్ దగ్గరే కాస్త వాటర్ ఆగింది. సో చూసారు కదా, ఈ రకంగా dabakotlu దగ్గర నుంచి మన వాంబే కాలనీకి వచ్చేవాళ్ళు పైపుల రోడ్డు మీద నుంచి వచ్చేయండి, సరిపోతుంది. సో చూడండి ఇక్కడ రైల్వే వాళ్ళది గోడ ఉండేది, ఇది గోడ కూలిపోయింది వానలకి నాని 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 గోడ కూలిపోయింది రైల్వే వాళ్ళది స్థలంది.